కూడా దేవుడు ఈ 2 సంవత్సరాల వయసులో చనిపోవలసిన నన్ను ఇదే వికే రాయపురంలో పుట్టాను. ఇదే వికే రాయపురంలో 2వ తరగతి వరకు చదివాను. కాకినాడ మహాపట్నం నుండి దేవుడు పంపించినటువంటి దర్శనము రీతిగా దొన్నలేని బీడి భూమి పెద్దపాడు అనే గ్రామం అనకాపల్లి దగ్గర దేవుని పని కొరకు దాట్ల దావిదిరాజయ్య గారు నా తండ్రి గారు ఆ ప్రాంతానికి దేవుడు పంపించాడు. ఆత్మలు రక్షించడం కొరకు మాత్రమే మేము వెళ్ళాం, ఆస్తులు సంపాదించడానికి కాదు. గనుక ఆత్మల దేవుడు ఇచ్చాడు. ఇంచుమించు 150 విశ్వాసులను సంఘాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. గనుక ప్రియులారా, ఈ సమయంలో ఒకే ఒక మాట, ఎలీసా అన్నయ్య అనగా నా యొక్క చిన్నాన్నగారి యొక్క కుమారుడు, నా అన్నయ్య, నా బిడ్డలు, నా అన్న కూతుర్లు మరి చాలా చక్కగా నవ్వుతున్నారు. వారు కొంచెంసేపు సీరియస్గా ఉంటున్నారు, కొంచెంసేపు ఏమో నవ్వుతున్నారు, కొంచెంసేపు ఏమో ఉక్కిరి బిక్కిరిగా ఉంటున్నారు. వారిద్దరిని మాత్రం చాలా మంచి ఆరారా దర్శించి వారి గురించి వారు బాగుబోగులు అప్పుడప్పుడు అడుగుతున్నారు. ఈ అయ్యగారు నాకు చాలా సంతోషంగా ఉంది. వారిని పట్టించుకునే వారు ఎవరు ఉండరు ఇలాంటి కార్యక్రమాల్లో. వాళ్ళు తయారు చేసి కూర్చోబెట్టేయడమే. వాళ్ళు తాగారా, తిన్నారా, ఏమన్నా మీకేమన్నా అవసరమా ఏమన్నా అడగరండి. నేను చాలా సంతోషిస్తున్నాను అయ్యగారు, దేవునికి స్తోత్రం. కనుక ఇలాగే దేవుని యొక్క గ్రంథములో ఈ చిన్న బిడ్డల్లాగే ఇశ్రాయేలు చిన్నది అని ఒక కుమార్తె ఉన్నది.
అమ్మమ్మ బాగుందా?
మరి ఈ బిడ్డలకి ఎంతవరకు సండే స్కూల్ అనుభవం ఉన్నదో నాకు తెలీదు, మరి ఎన్ని పాటలు వచ్చో నాకు తెలీదు. ఎందుకంటే నేను